ఏదో ఒకటి శరీర బలహీనత వస్తుంది ఏంది అని అనుకున్నాం. తర్వాత వాక్యము చదివే కొంది, వాక్యము వినే కొంది ధైర్యం వచ్చింది. దేవుడు మందిరంలో సాధ్యంగా మనం వెళ్ళినప్పుడు, దేవుడు మందిరానికి వచ్చినప్పుడు కొంత రోగాలు విడుదలవుతాయి, కొంత ఏదో ఒక రోగము బలహీనత ఉంటుంది, ఏదో ఒక బలహీనత ఉంటుంది. ఎందుకంటే ఏమీ లేకపోతే మనము దేవుణ్ణి మర్చిపోతాము. ఏం చేస్తాం చెప్పండి? ఏమీ లేకపోతే దేవుణ్ణి మర్చిపోతాం. ఇప్పుడు వీడికి అన్నీ ఉన్నాయి కానీ తాగుము, తినుము, సుఖించుము. ఏమంటున్నాడు? తాగుము, తినుము, సుఖించు. వాడు తాగుతున్నాడు, తింటున్నాడు, వాడికి అన్నీ ఉన్నాయి కానీ వాడు ఏమనుకుంటున్నాడు? ఇక నాకు ఈ లోకమే, దేవుడు ఇదే అనుకుంటున్నాడు. ఈ లోకమే స్థిరము, ఉన్నంతకాలం నాకు దిగులు లేదు అనుకున్నాడు. సేమ్ అక్కడ అలాగనే ధనిద్రుడు ఒకడు ఉన్నాడు. ధనిద్రుడు ఒకడు ఉన్నాడు. వాడికి ఏమి లేదంట, వాడికి ఉండటానికి ఇల్లు లేదు, ఉండటానికి ఇల్లు లేదు, ఎవరు వాడిని ఆదరించేవాడు లేడు, వాడి దగ్గరికి వచ్చేవాళ్ళు ఆదరించేవాళ్ళు లేరు. వాడి శరీరం అంతా కురుపులతో నిండుకొని ఉన్నాడు. ఈ శరీరం అంతా కురుపులతో నిండుకొని ఉన్నాడు. ఆ కురుపులు సీమి రక్తం కారుతా ఆ గెడ్డలు పలిగిపోతుంటున్నాయి. హల్లెలూయా. ఆ గెడ్డలు ఏమవుతున్నాయి? పలిగిపోతున్నాయి. ఏమవుతున్నాయి? ఆ గెడ్డలు పగిలిపోతున్నాయి. హల్లెలూయా. అదంతా ఒక పక్క సీమి రక్తం ఏమవుతుంది? సీమి రక్తం కారుతుంది. వాడి శరీరం అంతా గెడ్డలు, వాడి శరీరం అంతా గెడ్డలతో నిండుకొని ఉన్నాడు. క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, వాడు ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు, సరైన వస్త్రాలు లేవు, వాడిని ఆదరించేవాడు లేక ఆ ధనవంతుడు కాడ ఉండి అక్కడ పడుండి వాడు ఆ ధనవంతుడు ఇసిరేస్తే, ఎంగిలి రొట్టెలు ఇసిరేస్తే, వాడు తిన్న మిగిలిన ఇసిరేస్తే అది తింటా బతుకుతున్నాడు. అతడికి సీమి రక్తం కారుతుంది, గడ్డలు పగిలిపోతున్నాయి. అది వాడు తుడుచుకోవటానికి కూడా వల్లగాక కుక్కలు వచ్చి అతన్ని నాకేస్తున్నాయి. ఏమొచ్చి? కుక్కలు వచ్చి నాకేస్తున్నాయి. క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా కొన్ని రోగములు బాధలు వస్తాయి. మనం అనుకుంటాము, ప్రార్థనకి పోని వాళ్ళకి ఈ బాగుంటుంది కదా, వాళ్ళకి ఏమి రోగాలు ఉండలేదు, మనకైతే రోగాలు ఎందుకు వస్తున్నాయి, ఇంత శోధన ఎందుకు వస్తుంది, ఇంత కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని చాలా మందిలో కూడా కొంచెం డౌట్ ఉంటుంది. ఎందుకంటే మన జీవితంలో మనకన్నా భార్య, బిడ్డలు, కుటుంబం ఉండాలి ఆదరించేవాడు. వాడికి అన్ని గెడ్డలైన ఒళ్ళల్లా గెడ్డలైపోయినాయి, అవి సీమి రక్తం కారుతూ ఉంది. ఎంత గారుతున్నా కారిపోతున్నా కానీ అతడు ఆ ఎంగిలి రొట్టె ముక్క తీసుకుని తింటా, దేవా ఇది నాకు ఇచ్చావు, నీకే సూత్రమయ్యా అని అది తింటూ మొదలుపెట్టాడంట. తింటున్నాడు. ఇది నాకు ఇచ్చావు, నీకే సూత్రం అని అలా తీసుకుంటున్నాడు, తింటున్నాడు. ఉదయం ప్రార్థన చేస్తున్నాడు, మధ్యాహ్నం చేస్తున్నాడు, సాయంత్రం చేస్తున్నాడు. దేవుణ్ణి తెలుసుకోకుండా ఉంటల్లా వాడికి ఆ శరీరం అంతా కుళ్ళిపోయినా ఆదరించేవాడు లేడు కదండి. అతడు పరిస్థితి చూస్తే ఇసుముగా ఉన్నది. కానీ ఈ ధనవంతుడు వాడి వైపు చూసి ఒక పక్క రోగంతో బాధపడతా లేని స్థితిలో ఉంటే, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నీకు ఈ రోగం ఎందుకు వచ్చింది?
అరే నువ్వు దేవుడా దేవుడు అన్నావు, ఏది నీ దేవుడేడి స్వస్థపరుస్తాడని కూడా ఏట్రా నీ స్వస్థపరుస్తున్నాడా? తేపకు దేవుడు అంటున్నావు, నీ గెడ్లను తీసేశాడా? తేపకు దేవుడు అంటున్నావు, నీకేదన్నా దేవుడు నీకేదన్నా ఇచ్చాడా? నీకు ఆరోగ్యం ఇచ్చాడా? నీకేమన్నా ఆహారం ఇచ్చాడా అనని దూషించటం మొదలు పెడుతున్నాడు ధనవంతుడు దరిద్రుని చూసి. ఈ లోకంలో చాలా మందికి క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, నీ జీవితం నా జీవితం మన అందరూ మీరు అందరిలో కూడా చాలా మంది జీవితాల్లో దేవుణ్ణి నమ్ముకుంటే శరీరము రోగం వచ్చినా, బలహీనత వచ్చినా, శోధన వచ్చినా, ఎవరు ఉండా లేకపోయినా నేను ప్రకటించే దేవుడు మనకు తోడై ఉంటాడు. అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. సర్వం పోయినా శరీరం కుళ్ళినా నాను వారే వెలివేసిన ఆత్ములంతా శత్రువులైనా. హల్లెలూయా. క్రీస్తునందున్న దేవుడు బిడ్డలారా, తడు ఎగతాళి చేస్తున్నాడు. ఏందిరా నీకేంటిరా, దేవుడా దేవుడు అన్నా, నేను ఎంగిలి రొట్టె ముక్కలు అది పడేస్తే తినేవాడివి, ఏడి నీ దేవుడేడి అంటే, దేవుడు ఎక్కడున్నాడు రా, దేవుడు లేడు ఏం లేడు లేరా ఊరుకోరా అన్నాడు. కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? అయ్యా అలాగనబాకు, తప్పది, దేవుడు ఉండాడు, దేవుడు ఉండాడు. నేను ఈ శరీరంతో కుళ్ళిపోయినా, ఈ శరీరం రోగం వచ్చినా, ఈ శరీరం అంతా కూడా వేదన పడ్డా, నా యేసు నన్ను విడవడు, ఎడబాయడు. ఈడంటాడు, ఏడి ఆ దేవుడు? ఎగతాళి చేస్తున్నాడు. క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, బైబిల్లో చాలా ఉంది. యోబుని, యోబు భార్య కూడా ఇంకా యథార్థను వదల, దేవుని దూషించి మరణం కారాదా అంది.